Hello everyone, this is Dr. Sushma Saralla, consultant homeopath and clinical nutritionist at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్, అంటే anatomy and physiology of female reproductive system ఒకసారి తెలుసుకుందాం. ఇది uterus పార్ట్, ఇవి రెండు ఫాలోపియన్ ట్యూబ్స్ అనేవి ఓవరీస్ అన్నమాట. సో ఈ లోపల లైనింగ్ ఏదైతే ఉందో దీన్ని ఎండోమెట్రియల్ లేయర్ అని అంటాం అనమాట. సో ఈ లోపల లైనింగ్ లో ఏమవుతుంది అని అంటే, ఎప్పుడైతే ఓవం ఇక్కడ నుంచి రిలీజ్ అవుతుంది, అంటే ఎగ్ ఇక్కడ నుంచి రిలీజ్ అవుతుందో, ఇక్కడ వెయిట్ చేస్తుంది ఫర్టిలైజేషన్ కోసం. సో ఫర్టిలైజ్ అయిన తర్వాత కిందకు వచ్చి ఇక్కడ అతుక్కుంటుంది. సో ఎండోమెట్రియం ఏం చేస్తుంది అని అంటే, ఇది మెన్స్ట్రుయేషన్ అంటే 28 days are 35 days సైకిల్లో ఏం చేస్తుంది అని అంటే పెరుగుతుంది అనమాట. ఇది విడ్త్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? ఒకవేళ బేబీ పుడుతుందేమో అని యాంటిసిపేషన్ తోటి ఇది ఫస్ట్ విడ్త్ పెరిగిపోతుంది, థిక్ అవుతుంది అనమాట. సో ఈ థిక్ అయిన తర్వాత బేబీ ఒకవేళ ఫర్టిలైజేషన్ అనేది జరగలేదు అనుకోండి, ఆ ఫర్టిలైజేషన్ జరగకపోతే మెన్స్ట్రుయేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే ఇది ఏదైతే పైన లేయర్ ఉందో ఇదంతా ఊడిపోయి మనకి మెన్స్ట్రుయేషన్ are menses లో మనకి ఆ లేయర్ అనేది ఊడిపోతుంది. ఈ లేయర్ లో రెండు రకాల లేయర్స్ ఉంటాయి. ఫంక్షనల్ లేయర్ ఒకటి, బేసల్ లేయర్ అనేది ఒకటి ఉంటుంది. ఈ ఫంక్షనల్ లేయరే పెరగడం, తగ్గడం, ఊడిపోవడం అనేది జరుగుతుంది. బేసల్ లేయర్ ఎలా ఉందో అది అలాగే ఉంటుంది అనమాట. ఈ లేయర్, ఈ ఏదైతే ఫంక్షనల్ లేయర్ ఉందో ఇది మాత్రమే పెరగడము, తగ్గడము, హార్మోనల్ చేంజెస్ కి అది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. ఒకవేళ మీరు endometriosis తో కనుక సఫర్ అవుతుంటే, మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయాలనుకుంటే అసలు ఆ కన్సల్టేషన్ ఆప్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. First one, online consultation and in person consultation. Online consultation అంటే ఏంటి అని అంటే, మీరు ఈ దగ్గరలో ఫిడికస్ బ్రాంచ్ ఎక్కడ దగ్గరలో లేకపోతే మీరు ఎక్కడ వరల్డ్లో ఉన్నా కూడా మమ్మల్ని ఆన్లైన్ అంటే WhatsApp కానీ కాల్తో కానీ కనెక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ కన్సల్టేషన్స్లో మనకి ఆడియో అండ్ వీడియో, అంటే ఆడియో ద్వారా కానీ వీడియో ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ దగ్గర ఏమైనా ఆల్రెడీ ఉన్న ల్యాబ్ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయొచ్చు. అవసరమైన ల్యాబ్ టెస్ట్లు మేము మీకు పంపించడం జరుగుతుంది. మీరు మళ్ళీ అక్కడ ల్యాబ్ టెస్ట్ చేయించుకుని మాకు పంపిస్తే దాన్ని బట్టి కేసు తీసుకుని మీకు మెడిసిన్ కూడా డైరెక్ట్గా ఇంటికే సప్లై చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో కనుక ఉంటే 3 to 4 business days అనేది మనకు టైం పీరియడ్ పడుతుంది. యూఎస్ఏలో అయితే 3 to 5 business days. ఒకవేళ యూఎస్ఏ అండ్ ఇండియా కాకుండా ఇంకెక్కడున్నా కూడా ఒక 5 to 8 business డేస్లో మీ డోర్ స్టెప్ దగ్గరికి high quality high rated medicines అనేవి హోమ్ డెలివరీ అనేది చేస్తారు. దాంతోపాటు ఇన్ పర్సన్ అంటే మీరు ఒకవేళ ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్గా మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మీ ల్యాబ్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకొని రావచ్చు, కన్సల్టేషన్ చేయొచ్చు. మీకు ఇక్కడ డిస్ప్లే చేసే నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp ద్వారా కానీ మీరు మాతో కనెక్ట్ అయ్యి మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ endometriosis కనుక సఫర్ అవుతుంటే, ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తుంటే దగ్గరలో మీకు చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉండొచ్చు, కానీ ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే it is highest chance of health. అంటే ఏంటి, మేము 3 బేసిక్ రూల్స్ అనేది ఫాలో చేస్తాం. First, highest success. మా దగ్గరకు వచ్చిన ప్రతి కేస్ మంచి success rate or good success rate చూస్తుంది.
దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? గ్రే ఏరియా ఇది లేకుండా మీకు ట్రీట్మెంట్ ఎలాగా, మీ డిసీజ్ ఎలా ప్రోగ్రెస్ అవుతుంది, మీకు ఎలాంటి కండిషన్తో మీరు సఫర్ అవుతుంటే మేము ఎలాంటి ట్రీట్మెంట్ ఇస్తామనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దాంతోపాటు పర్సనల్ కేర్, మీకు ఇక్కడ ఇచ్చే పర్సనల్ కేర్ టాప్ నాచ్ ఉంటుంది. అని అంటే మీకు ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా మీరు మాతో గెట్ ఆన్ అవ్వచ్చు. మీరు ఒకవేళ endometriosis తో కనుక సఫర్ అవుతుంటే if you want to take homeopathy, try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.